మా చెంచోళ్ళకు ఆధార్ కార్డులు లేవు, కొంతమందికి లేవు. వాళ్ళు మొత్తం వలసపోతుర్రు. బియ్యం కూడా మాకు అప్పుడు అంత్యోదయ కార్డులు ఉన్నప్పుడు 35 కిలోల బియ్యం ఇచ్చేది కుటుంబానికి. ఇప్పుడు అవన్నీ కట్ చేసి ఇప్పుడు మనిషికి 3 కిలోలు 4 కిలోలు ఇస్తుర్రు. బియ్యం వస్తలేవు మాకు, సరిగ్గా వస్తలేవు. మాకు ఏం లేని వాళ్ళం, మాకు ఆ శాలించాలని బియ్యంతో మేము బతకలేకపోతున్నాం. మాకు దయచేసి మాకు బియ్యం కూడా ఎక్కువ చేయాలి. అదేవిధంగా మమ్మల్ని గ్రామ పంచాయతీలో ఉన్న మాకు సర్పంచులు కానీ, మాకు ఎవరైనా మెంబర్లు కానీ, ఎవరు కానీ మమ్మల్ని పట్టించుకోరు. మా చెంచోళ్ళు అంటేనే వాళ్ళకి చిరాకు. మేము చెంచు గిరిజనులం అంటేనే వాళ్ళకు నచ్చదు. వాళ్ళు మా కాడికి రారు. అరే చెంచోళ్ళు ఎట్లా ఉండరు, వాళ్ళ పాపం, వాళ్ళని ఏ నుంచో ప్రభుత్వం తీసుకొచ్చి ఈడ భూములు ఇచ్చింది, వాళ్ళు ఎట్లా ఉండరు, ఏం సంగతి అని పట్టించుకునే నాదులు లేరు. ఓట్లప్పుడు మాత్రం మేము రెడీ కావాలి, కానీ ఓట్లకు మాత్రం వేయకపోతే మా మీద వచ్చి కొట్లాడతారు. మాకు ఓట్లు ఎందుకు వేయరు, అది ఇది, మా ఊళ్ళో మా గ్రామ పంచాయతీలో వచ్చి ఉండరు మీరు అని కొట్లాడతారు. కానీ మాకు మాత్రం సాయం చేసే గ్రామ సర్పంచులు చేయరు, మాకు గ్రామాల పెద్దలు కూడా చేయరు, మమ్మల్ని ఎత్తరిచేటోళ్ళే లేరు సార్. మాకు ఏమైనా మా బతుకు మేమే బతున్నాం. వెనకట చెట్లలో ఎట్లా బతుకుతున్నామో ఈ ఊర్లలోకి వచ్చి కూడా అదే బతుకు బతుకుతున్నాం. మా పిల్లలకు కూడా జర పెద్ద పెద్ద చదువులు చదివియాలి. మా పిల్లలు చదివియకపోతే మాది ఇంకా అగసాట్లు పడిపోతాం. మాకు చదువు సంధ్య లేక మేము ఏమైనా భూమి పట్టా కాకపోతే పట్టా చేయించుకుందామని కూడా మాకు దారి కూడా లేదు. మాకు చూపించేటోళ్ళు లేరు. మా దగ్గరికి వచ్చే అధికారి లేడు. మా పిల్లలన్నా చదువుకుంటే వాళ్ళు పెద్ద చదువు చదివితే మాకు జర దారి ఉంటుంది సార్. మా పిల్లలు కూడా మంచి మంచి హాస్టళ్ళల్లో, స్కూళ్ళల్లో పెద్ద చదువు చదివియాలని కోరుకుంటున్నాం. మాకు అందరినీ మా చెంచులను ఆదుకోవాలని మీకు విజ్ఞప్తి చేసి మరీ మరీ కోరుకుంటున్నాం సార్. మీకు ధన్యవాదాలు. ఆర్డీటీ సంస్థ నుంచి 35 ఇండ్లు కట్టించిండ్రు. ఆ ఇండ్లకు కరెంటు లేదు. ఎన్నిసార్లు మేము రవీంద్ర కుమార్ దగ్గర పోయి, సారు మాకు ఇండ్లల్లో పాములు వస్తున్నాయి, మాకు తేళ్ళు వస్తున్నాయి, సన్నపిల్లలు ఉండ్రు, మాకు పురుగు బుషి ఉంది సార్, మాకు తప్పకుండా మాకు కరెంట్ వేపిరంటే ఆయన ఏనాడు మా కాలనీకి వచ్చి రాలేదు, మా కాలనీ చూడలేదు, మాకు ఆ కరెంట్ ఇవ్వలేదు. ఒకసారి మా గ్రామ సర్పంచ్ని జర మొత్తం సిదారం ఉందయా బజార్లో వెంబడి జర సాఫ్ చేపి అంటే ఆయన జేబు జేబు తీసుకొచ్చి అంత కుప్ప నూకి బజార్లో పోస్తే అన్ని పందికొక్కులు అవన్నీ అందులోనే ఉన్నాయి, పాములు తేళ్ళు అందులోనే. మాపటిలో చాలా ఇబ్బంది ఉంది మాకు. మాకు ఈ మిషన్ భగీరథ నుంచి ఒక ట్యాంక్ వేస్తే నీళ్లు సరిపోతలేవు. 3 రోజులకు 4 రోజులకు నీళ్ళు వస్తే మాకు తానాలు చేయడానికి ఇబ్బంది, మాకు బట్టలు ఉతుక్కోవడానికి ఇబ్బంది. మాకు ఈ చుట్టుపక్కల నీళ్ళు లేవు, ఎవరు బోర్ల కాడికి రానిస్తలేరు. మాకు ఒక బోర్ వేసి మాకు ఆ కొత్త కాలనీకి కరెంట్ వేసి మామూలు ఈ పాతిండ్లలో నీళ్లు కారుతున్నాయి కాబట్టి ఆ పాతిండ్లు మరి దాంట్లో ఏదో రిపేరింగ్ చేస్తారు, మరి అవి కూలగొట్టి కొత్త ఇండ్లు కట్టిస్తారు. కట్టిస్తే మేము నిమ్మలంగా బతకగలుగుతాం సార్. మా యందు దయ ఉంచి మాకు మాత్రం ఆ పని చేసి పెడితే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం సార్. ఒక్కట్ల భూములు ఇచ్చారు సార్, మాకు భూములు ఇచ్చిండ్రు. అప్పుడు మా తాత ముత్తాతల మీదనే అప్పుడు ఇచ్చిన భూములు రికార్డు వాళ్ళ పేరు మీదనే ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళ కొడుకులు ఉండ్రు, తండ్రులు చచ్చిపోయినరు. వాళ్ళ పేర్ల మీద ఉన్న భూములు ఇప్పుడు కొడుకులుగా మారాలంటే ఇప్పుడు ఆ పట్టాలు రాలేదు, మొత్తం ధరణిలోనే పోయినాయి. ఇప్పుడు ఎవరి మీదకి ఎక్కియాలన్నా ఎవరి నుంచి అయితలేదు. ఎంఆర్ఓ దగ్గరికి 5-6 సంవత్సరాలు తిరిగినా కూడా అసలు మాకు ఎలాంటి ఆ భూముల గురించి ఏ సమస్యలు మాకు పరిష్కారం కాలేదు. తిరిగి తిరిగి ఊకున్నాం. మళ్ళీ ఆ నుంచి నల్గొండకు ఒక ఐదారు సార్లు దరఖాస్తులు తీసుకొని పోయినాం. అక్కడ కూడా రాసి ఇచ్చినాం. అక్కడ రాసి ఇచ్చినా కూడా అక్కడ కూడా ఎలాంటి దాంట్లో సమాధానం లేకుండా పోయింది. ఇక మాకు రైతు బంధు లేదు. మాకు ఉన్న భూములు, మా భూములు మొత్తం ఇక వాళ్ళు మాకు మా భూములు మాకు ఉండే అందులో మీ దాంట్లో భూములు వెళ్తున్నాయి, మా భూములు మీకు ఎక్కువ ఉన్నాం అది ఇది అని చెప్పి వాళ్ళు పక్క రైతులు భూములు అమ్మిన రైతులు ఆ భూములు మొత్తం వాళ్ళు సర్వేలు చేసుకొని వాళ్ళ భూములు వాళ్ళు తీసుకుంటుర్రు. ఇప్పుడు మాకు భూములు, మా భూములు ఉన్నాయా లేవా పోయినాయి అనేది మాకు తెలియకుండా అయిపోయింది. మాకు ఒక్క భూమి కూడా పట్టాలు లేవు, అన్నీ ధరణిలోనే ఉన్నాయి. మేము ఇంకా కూలినాలు చేసుకొని బతుకుతున్నాం. తిరిగి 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 ఆఫీసుల చుట్టూ తిరిగి మాకు ఎవరు మా మీద ఎవరికి జాలి లేదు. ఆ ఎంఆర్ ఆఫీస్కి పోయినా జాలి లేదు, కలెక్టర్ ఆఫీస్కి పోయినా జాలి లేదు. పాపం ఇది చెంచోళ్ళు, వెనకబడ్డ చెంచోళ్ళు, వాళ్ళకి సాయం చేద్దామన్న వాళ్ళైతే లేరు. లేక మేము తిరిగి తిరిగి ఇక కూలినాళ్ళు చేసుకుంటున్నాం సార్. మాకు వెనకటికప్పుడు ఇందిరమ్మ కట్టించిన ఇండ్లు మొత్తం అవి మీదంగా చెత్తులు మొత్తం కారుతున్నాయి, కింది మొహన కారిపోతున్నాయి, కూలేటందుకు తయారైనాయి. ఇండ్లు లేవు, కొత్త ఇండ్లు లేవు. ఆ ఇండ్లలోనే బతుకుతున్నాం. ఆ ఇండ్లలోనే కూలినాలు చేసుకొని ఆ ఇండ్లలోనే పడుతున్నాం. మరి మా భూములు మాత్రం మా పేరు మీద పట్టాలు చేయించి, ఆ కొడుకులకు తల్లిదండ్రులు చచ్చిపోయిన కొడుకుల పేర్ల మీద పట్టాలు చేయించి మాకు ఇస్తే, మా భూములు మాకు మీ హద్దులు ఇవి, మీ భూములు ఇంతవరకు ఉన్నాయి అని మాకు ఆ పట్టాలు మా చేతిలో పెట్టి పాస్బుక్లు ఇచ్చి మాకు రైతు బంధు అది చేయించి మాకు ఇంత లోను బోర్లు వేపిస్తే మేము బతుకుతాం, మా భూములు చేసుకొని మేము బతకగలుగుతాం సార్. లేకపోతే మాకు ఆ భూములు మా పేరు మీద లేకుండా పోయినాయి, మేము అడక దెంగిపోవాల్సిందే, మళ్ళీ అడవుల్లో పోయి బతకవలసిందే. మా అడవుల్లో పోయినా కూడా అడవుల్లో ఏ అపారిస్టులు కూడా రానియ్యరు. ఇక మేము అవిడైపోవాల్సిందే సార్. మమ్మల్ని తప్పకుండా మాత్రం ప్రభుత్వం మరి మా సీతక్క కానీ మా రేవంత్ రెడ్డి గారు కానీ మమ్మల్ని ఆదుకొని మా భూములు మాకు మా పేరు మీద పట్టాలు చేపియాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.